Hi friends, welcome to Ganesh properties. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న లొకేషన్ అండి, ఇది మెయిన్ రోడ్ అండి, అరవై అడుగుల రోడ్డు అనమాట. వెంచర్లో ఇంటర్నల్ రోడ్లన్నీ, సబ్ రోడ్స్ అన్నీ నలభై అడుగుల రోడ్లండి. అలాగే ఈ లొకేషన్ ఎక్కడంటే గన్నవరం ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ వస్తుంది. పదిహేను ఎకరాల ఏపీ సిఆర్డిఏ లేఅవుట్స్ అండి ఫ్రెండ్స్. ఇది ఇది మీకు లొకేషన్ గన్నవరం నుండి దావోజిగూడెం గుడివాడ వెళ్ళే రోడ్లో ఈ వెంచర్ ఉందండి. ఇది వచ్చేసి మీకు అలాగే సబ్ రోడ్ని ఆనుకుని ఉంటుందండి. బుద్ధవరం, కేసరపల్లి అలాగే కంకిపాడు మీదుగా వెళ్ళే రోడ్డును ఆనుకుని ఉన్న లేఅవుట్ ఇది. మీకు లేఅవుట్లో కనిపిస్తున్నది శుభగృహ వెంచర్ను ఆనుకుని ఉన్న లేఅవుట్ అండి ఇది. మీకు వీడియోలో కనిపిస్తున్నది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాంపౌండ్ వాల్ అండి ఇది. అలాగే ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎక్స్టెన్షన్ చేశారో కార్గో ట్రాన్స్పోర్ట్కి అతి దగ్గరగా ఉన్న సిఆర్డిఏ లేఅవుట్ ఇది. దీని రేటు వచ్చి గజం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే గవర్నమెంట్ వాల్యూ నుండి గజం రేటు వచ్చేసి ఐదు వేల ఐదు వందలు ఉంది. మీ దగ్గర ఒక నాలుగు లక్షల రూపాయలు కానీ ఉంటే మిగిలింది బ్యాంక్ లోన్తో ఈ వెంచర్లో ప్లాట్ను కొనుక్కోవచ్చండి. మీరు చూస్తున్న రోడ్డు ఇది మెయిన్ రోడ్డు అండి, అరవై అడుగుల రోడ్డు. దీనిని ఆనుకునే మనకి బుద్ధవరం టు కేసరపల్లి రోడ్డును ఆనుకుని ఉన్న లేఅవుట్ ఇది. అలాగే ప్రైమ్ ఏరియాలో ఉంది, ఈస్ట్ బైపాస్కు దగ్గరగా ఉన్న లేఅవుట్ అండి. నెంబర్ ఆఫ్ కనెక్టివిటీస్ ఉన్న వెంచర్ ఇది. మీకు ఒక టూ ఇయర్స్లోనే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంటు త్రిబుల్ అవుతుందండి. మీకు కనిపిస్తున్న కాంపౌండ్ వాళ్ళు, వైట్ కాంపౌండ్ వాళ్ళు శుభగృహ వెంచర్ అండి ఇది. చుట్టుపక్కల చాలా లేఅవుట్లు ఉన్నాయండి ఈ వెంచర్కి. అలాగే ప్రైమ్ ఏరియా, నారాయణ చైతన్య కాలేజీలు. Thank you for watching.